Prajapalana బ్రహ్మాండంగా సాగుస్తున్న టైంలో KCR గారు సభ పెట్టాలని కారణం ఏంటిదన్న?
సభ పెట్టడానికి ఉద్దేశం ఏంటంటే, మనం KCR ఎప్పుడైతే ముందుగా చెప్తున్నారో గోస పడతారు, తప్పు తప్పు చేస్తే గోస పడతారు అనేది KCR గారికి అర్థమైంది. రాష్ట్ర ప్రజలు వాళ్ళ ఏడుపులు కానీ వాళ్ళ బాధలు కానీ ఏ రూపంలో చూసినా నాకు అర్థమైంది. అందుకే సభ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, మనం నేనున్నానని చెప్పి ధైర్యం చెప్పడానికి ప్రజలకి నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు KCR గారు ప్రజలు కష్టపడుతున్న సమయంలో బయటికి రాలేదు. ఈ సందర్భంలో రావడానికి అంటే ఇది రాజ రాజకీయంగా పరంగా చూస్తున్నాడా లేకపోతే ప్రజల స్వల్ప లాభాల కోసం చూస్తా ఉన్నాడా?
తెలంగాణ ప్రజలకి నేనున్నానని చెప్పి చెప్పడానికి, ధైర్యం చెప్పడానికి. ఎందుకంటే పరిపాలన చూస్తున్నాం మనం, పద్దెనిమిది నెలల పరిపాలన ఎలా ఉందో కూడా చూస్తున్నాం. కాబట్టి ఈ పరిపాలనలో వాళ్ళు ఏమి చేయలేని పరిస్థితి. నాలుగు ఆరు వందల హామీలు, ఆరు వందల నాలుగు వందల ఇరవై హామీలు ఉన్నాయి. ఈ హామీలలో కనీసం ఆరు హామీలు కూడా అమలు చేయలేని పరిస్థితి. ఏ ప్రజలకు కూడా పింఛను కానీ ఏది కానీ ఏ ఎటువంటి సమస్యలు కూడా తీర్చలేని పరిస్థితి. ఎవరు మంత్రుల్లో ఎవరు ఏంటో కూడా వాళ్ళకి తెల తెలలేని పరిస్థితి ఉంది. కాబట్టి ఈ రాష్ట్ర ప్రజలకి KCR గారు చెప్పదలసిన ఉద్దేశం ఏంటంటే, నేనున్నాను అని చెప్పేసి ధైర్యంతో ఈ సభ పెట్టడం జరిగింది.
Revanthreddy గారు Prajapalana చక్కగా సాగిస్తలేడా?
Prajapalana అనేది ఆ కాగితాలకే పరిమితమైంది. అది ఆడ అడ్మినిస్ట్రేషన్ వ్యవస్థలో మొత్తం ఫెయిల్యూర్ ఉన్నది. ఒక చిన్న చిన్న సమస్యలకు కూడా ఫోన్ చేస్తే కానీ, ఇప్పుడు దోమలు బస్తీలో దోమలు ఉన్నాయి నాకు ఎగ్జాంపుల్, దోమలు ఉంటే కూడా మా దోమలు ఉన్నోడికి మనం ఫోన్ చేస్తే ఆఫీసర్కి మా ఇంట్లో కూడా దోమలు ఉన్నాయి అంటుండే తప్ప వాడు బయటకు వచ్చి పనిచేసే పరిస్థితి కనబడట్లేదు. అలానే పోలీస్ వ్యవస్థ కూడా అంతే, ఏదైనా హండ్రెడ్కి ఫోన్ చేస్తే వాళ్ళు ఏదైనా కంప్లైంట్ చేస్తే మనం ఫోన్ చేస్తాం కదా, చేసినప్పుడు అన్న మా మా బస్తీలో ఈ పరిస్థితి ఉందంటే వాళ్ళు వచ్చేసి కూడా ఏమంటున్నారంటే మాకు పెట్రోల్కి డబ్బులు అని చెప్పి సిఐ గారి దగ్గర వెయిట్ చేస్తున్నామని చెప్పి చెప్పే పరిస్థితి ఉంది. కాబట్టి ఎవరింటికి వాళ్ళే పోలీస్ అనే భావనలో ఉన్నాము. ఎందుకంటే KCR గారు గవర్నమెంట్ వచ్చిన దాకా ఆగాల్సిందే.
Revanthreddy గారు మరి చూస్తుంటారు, ఏ సభకెక్కినా కూడా KCR ని తలవందే Revanthreddy గారు ఏ సభ కూడా ఫినిష్ చేయలే. అసలుంటిది Revanthreddy KCR రావాలి రావాలని చెప్పిండు. ఇప్పుడు KCR బయటికి వచ్చిండు. KCR ఏం చేయబోతున్నాడు అంటే Revanthreddy పార్టీకి ఎసరు పెట్టబోతున్నాడా, ప్రజల పక్షాన నిలబడుతాడా?
KCR గారికి మొత్తం తెలుసు, ఈ రాష్ట్ర బాగోగులు అన్నీ తెలుసు. కేసీ Revanthreddy వచ్చిందే KCR గారి దగ్గర నుంచి, కాబట్టి ఆయన రావాలని కోరుకోవడం తప్పులేదు. KCR గారు వచ్చారు, వస్తారు. KCR గారు రాలేదు అనుకోవడంలో తప్పు. ఎందుకంటే నాలుగు కోట్ల మంది ప్రజలకి KCR గారు పెద్ద దిక్కుగా ఉన్నారు. ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని Congress గవర్నమెంట్ కానీ Revanthreddy గారిని ఏ రకంగా కూడా మోసం చేయలేరు. చేసింది చాలు. మూడున్నర ఏళ్ళు కొంచెం ఆగి చూడాలి. ఎందుకంటే వాళ్ళకు కూడా ఒక అవకాశం ఇచ్చారు కాబట్టి వాళ్ళ అవకాశాన్ని వాళ్ళు ఫెయిల్ అయ్యారు ఫెయిల్ అయ్యారు కాబట్టి మేము ఉన్నామని చెప్పేసి రాష్ట్ర ప్రజల వెనకాల ఉన్నారు.
నేను నల్లమల్ల పులిని నేను తొక్కుకుంటూ వచ్చాను అనుకుంటా Revanthreddy చాలా సందర్భాలు మాట్లాడిండు. ఒక ముఖ్యమంత్రిగా అలా మాట్లాడకూడదు. మరి ఆయన ప్రజల్ని తొక్కుకుంటూ వచ్చిండా లేకుంటే బీఆర్ఎస్ పార్టీని తొక్కుకుంటూ వచ్చిండా?
ఆయన ఏదో అదృష్టం కొద్దీ అది అయింది తప్ప ఆయన కూడా బీఆర్ఎస్ పార్టీలో పుట్టి పెట్టినాడు.
ఆయనకు ఆ రకంగా అదృష్టం వచ్చింది తప్ప ఆయన చేసింది ఏం లేదు తెలంగాణ రాష్ట్ర ప్రజలకి. ఎటువంటిది కూడా ఏం చేయలేదు ఆయన. ఇచ్చిన హామీలు కానీ ఆరు గ్యారెంటీలు కానీ చక్కగా చేస్తే అదే ఎక్కువ అని చెప్పేసి నేను అనుకుంటున్నాను అంతే.
ఏ గ్యారెంటీలు వర్తించలేదా?
ఏ గ్యారెంటీ రావట్లేదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక ఇంట్లో ఒక మనిషి చనిపోయినా, ఒక యాక్సిడెంట్ అయినా, ఏదైనా ఒక ఇల్లు కాలిపోయినా, ఏదైనా చూడాలి, ప్రజాప్రతినిధులు చూడాలి, ఆఫీసర్లు చూడాలంటే వాళ్ళు రాత్రి తొమ్మిది పది తర్వాత వస్తున్నారంట. ఏదో ఇళ్లలోకి వచ్చి వెరిఫికేషన్ చేస్తున్నారంట. అంటే పట్టపగలు వస్తే ప్రజలు కొడతారని చెప్పేసి వాళ్ళకి తెలిసిపోయింది కాబట్టి వాళ్ళు రాత్రి పది తర్వాత వస్తున్నారు.
ఇప్పుడు KCR సభ పెట్టడంతో ఎల్కతుర్తిలా రాష్ట్ర వ్యాప్తంగా తరలి వచ్చారు. అందులో Congress కార్యకర్తలు కూడా ఉన్నారు, బీఆర్ఎస్ కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు కూడా ఉన్నారు. దీన్ని చూసి Revanthreddy కుట్రలు చేస్తా ఉన్నాడు అంటే నిజానికి భయపడతా ఉన్నాడు Revanthreddy.
Revanthreddy దీంట్లో ఖచ్చితంగా భయపడుతున్నాడు, భయపడాల్సిందే. ఎందుకంటే తెలంగాణ తెచ్చుకుంది ఎవరి చేతిలో పెట్టడానికి కాదు, ఆగం అవ్వడానికి కాదు. ఎందుకంటే తెలంగాణ అంచెలంచెలుగా ఎదిగి ఒక ఎకరం వంద కోట్ల దాకా పోయే పరిస్థితి ఉంది. ఇవాళ రియల్ ఎస్టేట్ లేదు, అడ్మినిస్ట్రేషన్ లేదు, ఏం లేదు. ఆఖరి గ్రౌండ్ వాటర్ కూడా ఎండిపోయినాయి. ఎక్కడ కాలువలో నీళ్ళు ఇచ్చే పరిస్థితి లేదు. కూతురు రైతు కూలీలకు కూడా ఏమైనా గిట్టుబాటు వచ్చేట్లేదు, రైతులకు కూడా వచ్చేట్లేదు. ఒడ్లు రోడ్ల మీద పోసిన కూడా ఎవడు కొనేటట్టు లేడు. ఇవాళ స్వచ్ఛందంగా రైతులే వచ్చేసి రోడ్ల మీద ధాన్యం పోసి ధర్నా చేసే పరిస్థితి వచ్చింది. ఆఖరికి పాల పాల పాలమ్మి రైతులు కూడా పాలు రోడ్డు రోడ్ల మీద పెట్టి మనకి ధర్నా చేసే పరిస్థితి ఉంది. కాబట్టి
తెలంగాణ రాష్ట్రం వలస ప్రాంతానికే పరిమితమైంది రెండు వేల పద్నాలుగు ముందు. తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణని బంగారు తెలంగాణ మారుస్తా అని ఒక రైతు తన స్వయంగా ఉపాధి కల్పించుకున్నాడా, లేకుంటే అదే విధంగా వలస పోతున్నాడా?
హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ అండి. ఆ రోజుల్లో బిఫోర్ తెలంగాణ కంటే ముందు ఇలా మన గ్రౌండ్ వాటర్ కానీ రైతు కూలీలు కానీ ఆ రోజుల్లో మనకు రెండు వందలు మూడు వందలు ఉండే, ఇలా వెయ్యి రూపాయలు కూలైంది. ఎకరం ఎంత ఉండే నాలుగు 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 లక్షలు ఐదు లక్షలు ఉండే. ఇలా ఏ ఊర్లో చూసినా మినిమం మళ్ళీ పల్లెటూరులో చూసినా పదిహేను లక్షలు ఇరవై లక్షలు ఉంది. అదే నీకు ఖమ్మం అర్బన్ అర్బన్ ప్రాంతాల్లో మాత్రం మినిమం రెండు కోట్లు మూడు కోట్లు ఉందండి. అది తెలంగాణ KCR గారి వల్ల దక్కిన అది మన తెలంగాణ రైతులకు కానీ మన తెలంగాణ ప్రజలకు కానీ. అది
ఇరవై ఇరవై ఎనిమిదిలో KCR రాబోతున్నాడా, Revanthreddy రాబోతున్నాడా?
హండ్రెడ్ పర్సెంట్ KCR గారే వస్తారండి. అట్లా అనుకోవడానికి ఛాన్సే లేదు. ఎందుకంటే తెలంగాణ ప్రజలు మీరు ఈ బహిరంగ చూస్తున్నారు కదా, పది లక్షలు ఏంది పదిహేను పదిహేను పదహారు లక్షల మంది వచ్చినట్టున్నారు ఇప్పటికే. ఇప్పుడు టైం ఎంత అయింది, ఐదు ఐదున్నర అయింది. ఇప్పటికే పది లక్షల మంది దాకా వచ్చినట్టు ఉన్నారు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఇది రాష్ట్రానికే కాదు, ఈ దేశ ఈ దేశానికి కూడా ఇది ఒక శుభసూచకం. ఎందుకంటే ఒక మంచి మెసేజ్ని కూడా అందిస్తారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.